పట్నాల్లో జరిగేటువంటి పంపిణీ తెలంగాణ ప్రజలు పంపి పాటించాలని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజల మధ్య శిక్ష వచ్చానికి మరి పరిష్కరణ చేయాలన్నా ఒక కులాన్ని కలపాలన్నా లేదా ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి పొందాలన్నా ప్రభుత్వ ఫలాలు అందాలన్నా జనాభా ప్రతిపక్షనా పార్లమెంటు ద్వారా చర్చ జరిగి ప్రతి ఒక్కరికి వెనుకబడిన వాళ్ళందరికీ న్యాయం చేయడానికి పార్లమెంటే కరెక్ట్ కాబట్టి పార్లమెంటే సత్యాధాలు చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ అదేవిధంగా అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటిది ఆమోదించినటువంటిది ఈ రాజ్యాంగ బద్దంగా విరుద్ధమైనటువంటిది ఈ రాజ్యాంగబద్ధమైనటువంటిది కాదు కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎప్పటికైనా ఆలోచించి మరి పార్లమెంట్ ద్వారా జరిగే విధంగా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి అందుకే మరి తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం ఆలోచించి రేపు మందులో పాల్గొనాలని చెప్పేసి ప్రతి కూడా ప్రజా సంఘాలు ఇస్సీ వరికార వ్యతిరేక పోరాట సమితి వారికి సంబంధించి కానీ మాలమానాడు కానీ అట్లాగైనా దళిత భోజన పార్టీ కానీ వంతి భోజన లాంటి కానీ అలాగే మిగతా పార్టీలు కూడా అందరికీ సహకరించి రేపు మందులో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం